అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం, పౌర్ణమి మరియు అమావాస్య అలాగే ముఖ్య పర్వదినాల్లో నిర్వహించేటటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి రోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఆదివారం మరియు శ్రీరామనవమి తిథిని పురస్కరించుకుని విశేష రీతిలో అన్నార్థులందరికీ కూడా అన్నప్రసాదాన్ని అందించడం జరిగింది.
नमः।
Hyson green power private limited వారి సహకారంతో నిర్వహిస్తున్న ఈ అన్నదాన కార్యక్రమంలో సిద్ధు మరియు రాఘవ ఇద్దరు కూడా హాజరవటం జరిగింది. వారి చేత్తో అన్నప్రసాదాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో కూడా మీరు అన్నసేవను నిర్వర్తించాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా వీక్షించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. హరి ఓం తత్సత్. శుభం భవతు.
ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः।